మహిళలను కించపరిచినటువంటి Revanth Reddy ని వెంటనే క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. Revanth Reddy CM, CM, CM. మహిళలకు కించపరిచిన Revanth Reddy వెంటనే, రాష్ట్ర మహిళలకు వెంటనే CM, CM, CM. Sabitha ఇంద్రారెడ్డికి వెంటనే, మాజీ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. సార్ అట్లా వస్తే బాగుండదు చూడు సార్, మీరు చెప్పిందయ్యో దిష్టి బొమ్మ వద్దన్నారు, చెప్పిన మళ్ళీ కావాలని వస్తారు, నేను చెప్తున్నాయా మీకు?
నేటి కార్యక్రమానికి పార్టీ ప్రెసిడెంట్ KTR గారి పిలుపు మేరకు ఈరోజు దౌలతాబాద్ మండలం లోపల ఈ కార్యక్రమానికి పిలుపు మేరకు నిరసన తెలుపుతున్నాం. కాబట్టి వెంటనే Revanth Reddy గారు ఒక మహిళా మంత్రిగా కొనసాగి రాష్ట్రంలో ఎన్నో పదవులు అనుభవించిన ఒక సబితమ్మ గారిని నీవు ఏం ముఖం పెట్టుకొని వచ్చిన నా డిప్యూటీ CM గారు ఇటువంటి కార్యక్రమాలకు బెదిరింపులకు తలొంగుతారని ఆమె ఏదో రేపు నువ్వు పార్టీలకు రావాలి అని ఆమె ఇంటి దగ్గర పోయి అనవసర పాల్పడుతున్నారు. ఆమె ఆ ఒత్తిడులకు లొంగకుండా కూడా ఈరోజు ఏం లేదు, ఖచ్చితంగా మాట్లాడితే మేము ఎందుకు రావాలి, మేము చేసిన కార్యక్రమాలు ఇవి అని చెప్పడానికే మేము assembly కి వచ్చినామని కూడా చెబితే చెప్పకుండా ఇష్టం వచ్చినట్లు అవు నీ ఏం ముఖం పెట్టుకొని వచ్చినామన్నట్లు మాట్లాడడం ఇడురంగంగా ఉంది. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలకు మునుముందు కూడా పోకుండా
తెలపాలని రాష్ట్ర పార్టీ ఆదేశించింది. ఆ ఆదేశానుసారం నేడు పోలీస్ సిబ్బంది సహకారంతో వాళ్ళు వద్దనడం, మేము కూడా అన్ని మండల కేంద్రాల్లో CM Revanth Reddy గారి దిష్టి బొమ్మలు దహనం చేస్తూ ఉంటే మన కాన్స్టిట్యున్సీ ఆయన్నే CM అయిండు, మంచిగుంటలేదనే ఉద్దేశంతోనే దౌలతాబాద్లో ఈరోజు దిష్టి బొమ్మ అంటుపెట్టకుండా ఉండడానికి కారణం ఒకటే అని చెప్తా ఉన్నా. ఎందుకొరకంటే మీరు వచ్చి ఏదో మేము నిరసన చెప్తా ఉంటే మీరు వచ్చి మధ్యలో అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు, సంస్కారం కాదు. మేము కూడా మీరు చేస్తూ ఉంటే మేము రాలేదు, ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి. నిన్న జరిగిన కార్యక్రమానికి Revanth Reddy గారి తప్పకుండా క్షమాపణ చెప్పాలి. assembly సమావేశాలంటే రాష్ట్రంలో అభివృద్ధి కొరకే అసెంబ్లీలో చర్చించాలి తప్ప వ్యక్తిగతంగా దూషించడం తప్పు. మహిళ అని చూడకుండా దూషించడం మరీ తప్పు కాబట్టి తప్పకుండా Revanth Reddy గారు మహిళా ఎమ్మెల్యే గారికి తప్పకుండా సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ, జై kcr.
assembly సమావేశంలో మరి నిన్న Revanth Reddy గారు మరియు భట్టి విక్రమార్క గారు మరి మాజీ మంత్రివర్యులు సబితమ్మపై మరి నువ్వు ఏం ముఖం పెట్టుకొని ఉన్నావు అక్కడ, మరి దోచుకొని అంతా అక్కడ ఇక్కడ ఉండి మరి ఇక్కడ ఉన్నావు అని అనేదానికి నిరసనగా ఈరోజు మరి యావత్తు మహిళా లోకానికి మరి ఇది సిగ్గుచేటుగా అభివర్ణిస్తూ మరి ఈ విధంగా ఆడపిల్లలపై మరి ఎంతో అవమానాలు చేయడం దారుణము. మరి మహిళలకు పెద్దపీట వేయాలి. మరి ఎప్పుడైనా కూడా మరి మహిళలను మరి రాజ్యాంగంలోనే 50% వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి మనం.
నుంచి గెలిచిన ఎమ్మెల్యే CM అయినంత మాత్రాన లోకం మహిళలని కించపరిచే విధంగా ఈరోజు రాష్ట్రం మొత్తంగా ఈరోజు మహిళలకు గౌరవం లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు Revanth Reddy అని మనం చేస్తున్నాం. Revanth Reddy గారు, మీరు వెంటనే మన రాష్ట్రంలో ఉన్న మహిళలని అందరికీ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. దౌల్తాబాద్ మండల పక్షాన మేమందరము నిరసన చేస్తున్నాము. మీ ఇంట్లో ఆడపడుచులు పొద్దున వండితేనే ఈ రోజు నువ్వు మంచిగా తిని నువ్వు assembly పోతావు. అటువంటి ఆడపడుచులని నమ్మి నమ్మి జూబ్లీ బస్ స్టాండ్ పోతా అని మాట్లాడుతున్నావు. ఒక CM లో ఉండి ఆ మాటలు మాట్లాడడం చాలా విరుద్ధం అని మనం చేస్తూ, నిజంగా ఈరోజు రాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి సబితమ్మకు, సునీత లక్ష్మారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని ఈరోజు kodangal నియోజకవర్గం దౌల్తాబాద్ మండలంలో నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి Revanth Reddy గారు, ఎవరైనా స్త్రీ స్త్రీయే కాబట్టి స్త్రీలను గౌరవించే ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. నీ ఒక CM హోదాలుండి, ఒక డిప్యూటీ CM హోదాలుండి అసెంబ్లీలో ఆమెని ఏడిపించే విధంగా మీరు మాట్లాడిండ్రు, మహిళలను భంగపరిచిన విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ Revanth Reddy మనవి చేస్తూ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ! kcr గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం.